తెలంగాణాలో కేంద్ర ఆర్థిక సంఘం సమావేశాలు జరిగాయి. రెండు రోజుల పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక సంఘం చైర్మన్ పనగారియా రాష్ట్రంలో పలు సంస్థలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులతో ప్రజాభవన్లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రయోజనాలతో పాటు రానున్న రోజుల్లో రాష్ట్రాలకు ఆర్థిక సంఘం ఇచ్చే నిధులపై అధికారులకు వివరించారు రాజకీయ పార్టీలు. ఇక మొదటి రోజైన సోమవారం ప్రజాభవన్లో ఉదయం నుంచి వరుస సమావేశాలు నిర్వహించారు కేంద్ర ఆర్థిక సంఘం అధికారులు. చైర్మన్ అరవింద్ పనగారియా, సభ్యులు అజయ్ నారాయణ్, జార్జ్ మధ్యూ, మనోజ్ పాండా, సౌమ్య కాంతి ఘోష్, సంఘ కార్యదర్శి రిత్విక్ పాండేల ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, మేయర్లు, చైర్మన్లతో ముందుగా సమావేశమయ్యారు. అనంతరం గ్రామ పంచాయతీల మాజీ సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలతో రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్తో సమావేశమైంది. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులు కేంద్ర ఆర్థిక సంఘం సభ్యులతో సమావేశమయ్యారు. కాంగ్రెస్ తరపున సిరిసిల్ల రాజయ్య, టి రామ్మోహన్ రెడ్డి, బీజేపీ తరపున ఎంపీ ఈటల రాజేందర్, కాసం వెంకటేశ్వర్లు, ప్రకాష్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున హరీష్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, వివేకానంద హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒక్కో పొలిటికల్ పార్టీకి దాదాపు పది నిమిషాల పాటు మాట్లాడే అవకాశం కల్పించారు. రాష్ట్ర ప్రయోజనాల గురించి పదహారవ ఆర్థిక సంఘానికి నివేదిక సమర్పించినట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన నలభై ఒక్క శాతం వాటాలో కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే వస్తుందని తెలిపారు. నిబంధనల ప్రకారం రావాల్సిన నిధులు కూడా రావడం లేదని కమిషన్కు వివరించినట్లు తెలిపారు హరీష్ రావు. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టుల మెయింటెనెన్స్ కు నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించాలని కోరినట్లు తెలిపారు హరీష్ రావు.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వివేక్ గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పదహారవ ఆర్థిక సంఘానికి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాం. పదహారవ ఆర్థిక సంఘం ముందు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విధంగా పలు సూచనలు కూడా మరి చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన విధానాన్ని చెప్పాం. రాష్ట్రం ఏర్పడ్డ నాడు తెలంగాణ రాష్ట్రం మరి ఆ రోజు దేశ జీడిపి కంటే తక్కువ జీడిపితో, రైతుల ఆత్మహత్యలతో, కరెంటు కోతలతో, అనేక ఇబ్బందులతో ఉన్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి దేశ జీడిపి కంటే అత్యధిక జీడిపి వృద్ధి రేటుతో రాష్ట్రం ముందుకు పోయిన విధానాన్ని పదహారవ ఆర్థిక సంఘానికి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్రాలకు కేంద్రం ఇచ్చేటువంటి డెవల్యూషన్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్న తీరు చెప్పాం. దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం డెవల్యూషన్ నలభై ఒక్క శాతానికి పెంచామని చెప్పారే కానీ వాస్తవంగా రాష్ట్రాలకు నలభై ఒక్క శాతం రావడం లేదు.
రాష్ట్రాలకు కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే నిధులు వస్తా ఉన్నాయి. చెప్పింది నలభై ఒక్క శాతం, వస్తున్నది మాత్రం ముప్పై ఒక్క శాతం. ఈ విషయాన్ని అర్థమయ్యేటట్టుగా జరుగుతున్న నష్టాన్ని పదహారవ ఆర్థిక సంఘానికి చెప్పాం. తెలంగాణలో పట్టణీకరణ వేగంగా జరుగుతా ఉంది కనుక తెలంగాణ లాంటి రాష్ట్రం నష్టపోకూడదు. అందువల్ల స్థానిక సంస్థలకు గ్రాంట్ యాభై శాతానికి పెంచండి, పట్టణీకరణ ఎక్కువైతున్న రాష్ట్రాలకు నష్టం జరగకుండా కూడా చూడాలని చెప్పి కూడా మేం చెప్పడం జరిగింది. దేశంలోనే అత్యధిక వరి పంట పండే రాష్ట్రంగా కేసీఆర్ గారు తెలంగాణను మార్చిన విషయాన్ని ఆర్థిక సంఘం దృష్టికి తీసుకుపోయాం. అందువల్ల ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ల మెయింటెనెన్స్ కు కనీసం ఒక నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించాలని పదహారవ ఆర్థిక సంఘంను కోరాం. అదేవిధంగా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇవ్వాలని పక్కన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, కర్ణాటకకి ఇచ్చారు, ఉత్తరప్రదేశ్కి ఇచ్చారు, తెలంగాణకు అన్యాయం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరాం.